ఆయనకి కాళ్ళకి మంచి చెప్పులు లేవు. ఎప్పుడూ కూడా ఈ విధంగా ఆలోచిస్తున్నాడు ఆయన, నాకు మంచి చెప్పులు లేవు ప్రభువా, నీకు ఎంత పరిచర్య చేస్తున్నాను కదా, నాకు మంచి చెప్పులు లేవు అని ప్రార్థన చేస్తున్నాడట. ఒక రోజున బాధేసింది. బాధేసి ఏం చేస్తున్నాడంటే మంది వెళ్ళిపోయాడు, ఆలయానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా చూసారా, ఆ వ్యక్తికి మంచి చెప్పులు ఉన్నాయి, అందరికీ మంచి చెప్పులు ఉన్నాయి, నాకు మంచి చెప్పులు లేవు కదా ప్రభువా, నాకు చెప్పులు దయచేయ ప్రభువా అని ప్రార్థన చేస్తుంటే వెనక వెనుక ఇంకొక ప్రార్థన పడుతుంది. నేనేదో చెప్పులు లేవు నేను ప్రార్థన చేసుకోవటానికి వస్తే ఈ కళ్ళు ఇచ్చే వందనాలు, నోరిచ్చే వందనాలు, చేతులు ఇచ్చే వందనాలు అని ప్రార్థన చేస్తున్నాడు, ఈయన ఎవరు అని చెప్పేసి నా పాట నా ప్రార్థనకు ఆటంకంగా ఉన్నాడు అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తే చాలా మరి బాధపడ్డాడు బాధపడ్డాడు. ఎందుచేతనంటే అతనికి రెండు కాళ్ళు లేవు, రెండు కాళ్ళు లేవు. ఈ ప్రార్థన చేస్తున్న వ్యక్తికి రెండు కాళ్ళు లేనటువంటి వ్యక్తి దేవుని సన్నిధికి వచ్చి కాళ్ళు లేవని బాధపడలేదు, కానీ ఇచ్చినటువంటి కళ్ళు కొరకై, నోరు కొరకై, చేతుల కొరకై ఆయన ప్రార్థన చేస్తుంటే, స్తుతులు చెల్లిస్తుందంటే.